మొదటిగా తండ్రి అయిన దేవునికి స్తోత్రాలు. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వందనాలు. ఈరోజు ఈ యొక్క మధ్యాహ్న వేళ, మధ్యాహ్న కాల సమయం వేళ దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయేటువంటి పాఠం పేరు మానవ పతనము. మానవ పతనము. పతనము అంటే అర్థం ఏంటంటే పైనుండి కిందకి పడిపోవుట, దిగజారిపోవుట, క్షీణించిపోవుట, ఉన్నత స్థితిని కోల్పోవుట. ఆత్మీయ పతనము అనే దాని అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఆత్మీయ పతనము అంటే ఆత్మీయంగా దిగజారిపోవుట, ఆత్మీయంగా ఉన్నత స్థితిని కోల్పోవుట. మానవుడు ఎందుకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆత్మీయ జీవితాన్ని పతనంగా మార్చుకుంటున్నాడు? ఆత్మీయ జీవితం నుండి ఎందుకు దిగజారిపోతూ ఉన్నాడు? ఆత్మీయ జీవితం నుండి దిగజారిపోయేటువంటి కారణాలు ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, మొదటిగా మానవుడు తయారు చేయబడినటువంటి సృష్టి సృష్టించబడినటువంటి విధానం గురించి మనం చూద్దాం. ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం మనం చదువుకున్నట్లయితే, ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం ఏమిటంటే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. అదే ఇరవై ఏడవ వచనం, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని పోలికగా దేవుని స్వరూపముతో తయారు చేయబడినటువంటి మానవుడు ఎలాంటి ఉద్దేశం, ఎలాంటి క్వాలిఫికేషన్స్ అనగా లక్షణాలు కలిగి ఉన్నాడంటే, ప్రసంగి ప్రసంగి ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం మనం చదువుదాం ఒకసారి. ప్రసంగి ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం ఏమిటని మనం గమనించినట్లయితే, ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు.
దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు తయారు చేయబడిన మనిషి ఎలాంటి వ్యక్తి అంటే యథార్థవంతుడు. దేవుడు తయారు చేసినటువంటి పుట్టించినటువంటి ప్రతి మనిషి కూడా యథార్థవంతునిగానే పుట్టించాడు. యథార్థవంతునిగా తయారు చేయబడినటువంటి మనిషి ఆత్మీయంగా దేవునికి దూరంగా జరిగిపోవడం గల కారణం, ఆత్మీయంగా పతనం అవడానికి గల కారణం ఏంటి? ఈరోజు ఆదాము అవ్వల గురించి మనం తెలుసుకుందాం. ఏమిటి వారి విధానం అంటే, ఏదెను తోటలో మానవుని పతనం. ఏదెను తోటలో మానవుని పతనం మనం గమనించినట్లయితే ఆదికాండము ఆదికాండము మూడో అధ్యాయము ఒకటి నుంచి పంతొమ్మిది వచనాలు మనం చదివినట్లయితే అక్కడ ఆదాము యొక్క విధానం గురించి మనకు తెలియజేస్తున్నది. అందరికీ తెలిసిన సందర్భమే. దేవుడు ఆదామును అవ్వను ఏదెను తోటలో ఉంచి, మీరు ఇక్కడ ఉన్నటువంటి ఫలాలన్నీ తినండి, చెట్ల మధ్యలో ఉన్నటువంటి ఫలాలు మీరు తినకూడదు, తింటే మీరు చనిపోతారు అని దేవుడు చెప్పాడు. అయితే ఆదాము దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించినంత వరకు, అనగా పాపము చేయకముందు ఆదాము దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. పాపము చేయకముందు ఆదాము దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు, యథార్థ యథార్థపరుడుగా ఉన్నాడు, సత్యవంతుడిగా ఉన్నాడు, నిజాయితీగా ఉన్నాడు, పవిత్రుడిగా ఉన్నాడు, నిందారహితుడిగా ఉన్నాడు. దేవునితో సంబంధం కలిగి ఉన్నంత కాలం, పాపము చేయనంత వరకు దేవుని మాటను ధిక్కరించి, ఎప్పుడైతే దేవుని మాటను ధిక్కరించారో అప్పుడు ఆదాము పాపము చేసిన తర్వాత అతని పరిస్థితి ఎలా ఉంది అని మనం గమనించినట్లయితే భయము ఏర్పడింది మొదటిగా. అదే ఆదికాండం మూడో అధ్యాయము ఎనిమిదో వచనం చూస్తే, చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనెను. పదకొండవ వచనం పదో వచనం మనం చూస్తే, అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకుంటిని. మొదటగా ఏం కలిగిందంటే, చేయవద్దు తినవద్దని పండును తిన్నప్పుడు, పాపము చేసినప్పుడు, ఆజ్ఞాతిక్రమం పాపము గనక పాపము చేసినప్పుడు మొదటిగా భయం ఏర్పడింది. రెండవది యథార్థత కోల్పోయాడు. మూడవది అబద్ధమాడాడు. నాలుగవది ఇతరులపై నిందలు మోపాడు. ఐదు సిగ్గు ఏర్పడింది. ఆరు దోషారోపణ. ఏడవది శాపం.
ఆత్మీయంగా పతనాన్ని కొని తెచ్చుకున్న తర్వాత ఆదాములో ఏర్పడినటువంటి ఈ లక్షణాలు ఈరోజు దేవుని ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటున్న నీవు నేను కూడా ఏ విధంగా ఉన్నాం? స్టా ప్రారంభంలో దేవుని నమ్ముకున్నప్పుడు, బాప్తిసం తీసుకున్నప్పుడు యథార్థంగా ఉంటున్నాం, నీతిగా ఉంటున్నాం, దేవుని దేవుడు తప్ప మరి ఏది కూడా మనకు అవసరం లేదనే విధంగా జీవిస్తూ ఉన్నాం. మనము కాలక్రమేణా దేవుడంటే సిగ్గుపడుతూ ఉన్నాం. దేవుడంటే మనం ఇతరుల మీద సాడీలు చెప్తూ ఉన్నాం. ఎందుకంటే ఆత్మీయంగా దిగజారిపోవడం గల కారణం ఏంటంటే పాపము మనలో ఏలనిస్తున్నాము గనక, పాపము పాపమునకు చోటు మన హృదయంలో ఇచ్చాము గనక మన యొక్క ఆత్మీయ జీవితము పతనమవుతుంది. పాపమునకు మనం ఎప్పుడైతే చోటు ఇస్తున్నామో అప్పుడే మన ఆత్మీయ జీవితం పతనమవుతుందనే విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తు తెచ్చుకోవాలి. ఆదాము ఏం చేస్తున్నాడు? మొదటిగా భయపడ్డాడు. తర్వాత యథార్థత ఎదురుగా ధైర్యంగా వచ్చి ఆయనతో మాట్లాడేటువంటి యథార్థత కోల్పోయాడు. మూడవది అబద్ధం ఆడాడు. నేను దిగ నేను దిగంబరిగా ఉండి నీ ఎదుటికి రాలేక భయపడ్డాను. అబద్ధం ఏ విధంగా ఆడాడు? నేను తినవద్దని పండు నువ్వు తిన్నావా అంటే ఆయన ఏమంటూ ఉన్నాడంటే, ఇదిగో నువ్వు నాకు తోడుగా ఉండుటకు ఇచ్చావు కదా, ఈ స్త్రీ ఇస్తేనే తిన్నానన్నాడు. తను చేసిన తప్పును తాను ఒప్పుకొనక అవ్వ మీద ఆ యొక్క నిందను వేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సిగ్గు ఏర్పడింది, దోషారోపణ, శాపం, ఏదెను తోటలో నుండి వెలివేయబడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో నువ్వు పతనమైతే నరకానికి పోతావు. దేవుని యందు మొదట కొంతకాలమే యథార్థత, కొంతకాలమే దేవుడు తప్ప మరి ఏమి నాకు వద్దని, దేవుణ్ణి తప్ప ఈ లోకంలో నాకు ఏది ఎక్కువ కాదని కొంతకాలం మాత్రమే కాదు మనకు కావాల్సింది. ఈ జీవితకాలం మటుకు కూడా మనలో యథార్థత కావాలి, దేవునితో సహవాసము కావాలి, దేవుని యందు యథార్థత కలిగి నిందారహితులుగా జీవించవలసిన బాధ్యత, అవసరత మనకి ఎంతైనా ఉంది. మరి ఆత్మీయంగా పతనమైన ఆదాము ఏ విధంగా ఉన్నాడంటే దేవునికి భయపడ్డాడు, సిగ్గు తెచ్చుకున్నాడు, దోషారోపణ, శాపము, అబద్ధములు అన్నీ ఇప్పుడు కూడా ఇప్పుడు మనం కూడా చేస్తున్నాం అవే. అబద్ధాలు ఆడుతున్నాం, అబద్ధాలు ఆడుతున్నాం, చాడీలు చెప్తున్నాం, శాపాలు తెచ్చుకుంటున్నాం, దోషారోపణలు మోస్తూ ఉన్నాం. అయినను మనలో మార్పు లేని జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నాం. ఇది చాలా బాధాకరమైన విషయం. మరొక సందర్భం మనం గమనించినట్లయితే ఆదికాండం ఆరో అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వచనాలు మనం చదివితే అక్కడ నోవాహు గారు కనబడతారు. నోవాహు గారు తన తరంలో ఎలా ఉన్నాడు అంటే నీతిమంతుడు, నిందారహితుడు, దేవునితో నడిచినవాడు. తన తరంలో తన తరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎలా ఉన్నారంటే వివాహ వ్యవస్థను పాడు చేస్తూ, పెళ్ళిళ్ళు ఎక్కించుకుంటూ, పెళ్ళిళ్ళు చేసుకున్నట్టు తాక్కుంటూ వారికి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి దేవుని ఎంతో దుఃఖపరిచిన వారుగా ఉన్నారు. వారి యొక్క హృదయపు ఆలోచనలు, తలంపులు కేవలం ఎల్లప్పుడూ చెడ్డవిగానే జీవించేవాళ్ళు. వారి ద్వారా భూలోకము బలత్కరించబడింది. భూలోకమంతా పాపముతో నిండిపోయింది. దేవుడు వారు చేసినటువంటి పనులకు ఎంతగానో దుఃఖించాడు. అందుకని జలప్రలయం ద్వారా నోవాహుకు నోవాహు కుటుంబం తప్ప సమస్తము నాశనమైంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఆత్మీయ జీవితంలో ఎలా ఉన్నావు? దేవుని దృష్టిలో యథార్థవంతుడిగా ఉన్నావా? నిందారహితుడిగా ఉన్నావా? దేవునితో నడిచేవాడుగా ఉంటున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రియ నేస్తమా. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విధంగా నడుచుకుంటున్నావు? ఆత్మీయ పతనము, ఆత్మీయ పతనంలో మనుషులందరూ ఈ లోకంలో పాపాన్ని ఇష్టపడి, పాపానికి లోబడి, పాపాన్ని ఇష్టపడేవారిగా ఉన్నారు. మరి నువ్వు దేవుని ఇష్టపడుతున్నావు. దేని కొరకు నువ్వు పరిగెడుతూ ఉన్నావు? ఈ లోకంలో ఉన్నటువంటి దాని కొరకు పరిగెడుతున్నావా? ఈ లోకంలో ఉన్న పాపాన్ని ప్రేమిస్తూ ఉన్నావా? ఈ లోకంలో ఉన్నటువంటి ఆచారాల కొరకు నువ్వు పరిగెడుతూ ఉన్నావా? ఈ లోకంలో ఉన్న డబ్బు కొరకు, వ్యభిచార కొరకు, తాగుడు కొరకు నువ్వు పరిగెడుతున్నావా? ప్రియా దేవుని బిడ్డ, నువ్వు ఆత్మీయంగా పతనం అవుతున్నావు అనే విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకో. ఆత్మీయంగా పతనం కాకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి దేవుడు మన కొరకు ఎంతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరకు వచ్చేవారిని ఎంత మాత్రం కూడా ఆయన త్రోసివేయడు గనుక ఇకనైనా నీవు ఏ పాపానికైతే బానిసగా ఉన్నావో, ఏ ఆలోచనలు అయితే నువ్వు ఆత్మీయంగా పతనం అవుతున్నావో ఆలోచన చేసి ఆ పాపాన్ని నీ హృదయం నుండి విడిచిపెట్టి ఇకనైనా క్షమాపణ వేడుకొని దేవుని యందు కన్నీటితో నువ్వు ప్రార్థన చేసినట్లయితే నువ్వు ఆత్మీయ జీవితంలో దిగజారిపోకుండా, ఆత్మీయ జీవితంలో పతనము కాకుండా, దేవునికి దూరంగా కాకుండా, నరకానికి వెళ్లకుండా నువ్వు రక్షింపబడేదానికి అవకాశం ఉంటుంది ప్రియమైన దేవుడిలారా. కనుక ఈ సమయమందే, ఈ క్షణమందే నీ హృదయంలో దే ఈ యొక్క వాక్యాన్ని విన్నట్లయితే నువ్వు ఆత్మీయంగా ఏ పాపానికి నువ్వు లోబడి పతనమవుతూ ఉన్నావో ఆ పాపాన్ని విడిచిపెట్టి, తండ్రి నేను ఇంతకాలం నీకు వ్యతిరేకంగా ఈ పాపం చేశానయ్యా, నన్ను క్షమించు అని నువ్వు ప్రార్థించినట్లయితే నువ్వు క్షమించబడేదానికి అవకాశం ఉంటుంది ప్రియమైన దేవుళ్ళారా. కావున ఇక నుంచైనా ఆత్మీయ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ దేవునికి దగ్గర సంబంధం కలిగి జీవించేవారిగా మీరు అందరూ కూడా ఉండాలని తెలియజేస్తూ ఈ మాటల్ని ముగించుకుంటున్నాను. మీ అందరికీ నా యొక్క వందనాలు. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ లోకంలో ఆత్మీయ జీవితంగా ఆత్మీయ ఆత్మీయంగా జీవిస్తున్న మా యొక్క జీవితం పతనమవడానికి గల కారణం మేము తెలుసుకున్నాము నాయన. ఈ లోకంలో ఉన్నటువంటి పాపము, వ్యభిచారము, జూదము, మనుషుల యొక్క ఆలోచనలు, మనుషుల యొక్క ఆచారాల ప్రకారమే నడుచుకుంటే ఆత్మీయంగా పతనమవుతూ ఉన్నాం నా తండ్రి. వాటి అన్నిటిని మేము విడిచిపెట్టి ఇక నుంచి మీ కొరకు జీవిస్తూ మా యొక్క ఆత్మీయ జీవితంలో మేము నాయన నలిగిపోకుండా, మీకు దూరంగా కాకుండా, మేము మరణించిన తర్వాత దే మీ యొక్క రాజ్యంలో వారసులుగా, వారసురాండ్రుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరి కుటుంబాలను మీరు దీవించి హృదయాలను మారు మనసు దయచేయమని ప్రార్థిస్తూ, విన్న ప్రతి కుటుంబం మారు మనసు పొంది రక్షణ పొందుటకు సహాయం చేయమని ఈ ప్రార్థన మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అతి వినయంగా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.